రక్తహీనత సంబంధమైన సమస్యలు రాకూడదన్నా, రక్తం పుష్టిగా ఉండాలన్నా మన శరీరానికి ఐరన్ కావాలి. ఐరన్ పెద్దలకైతే ఇరవై ఎనిమిది ముప్పై మిల్లీగ్రాములు ఒక రోజుకు కావాలి. ఐరన్ ట్యాబ్లెట్లు అసలు అవసరం లేకుండా, మనం ఖర్చు ఎక్కువ పెట్టకుండా ఫ్రీగా పారేసే కాలీఫ్లవర్ కాడలను కనుక మనం వాడుకోగలిగితే వంద గ్రాముల కాలీఫ్లవర్ కాడల్లో దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. కాలీఫ్లవర్ పువ్వులు కట్ చేసేసుకుని కూర చేసుకుంటాం, కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఇట్లాంటివి చేసుకుంటాం. కానీ ఆ చివరమట వచ్చే పొడవాటి కాడల్ని కట్ చేసి పారేయకుండా ఇక్కడి నుంచి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఐదు నిమిషాలు అట్లా మగ్గించి కాలీఫ్లవర్ కాడల పచ్చడి కానీ కాలీఫ్లవర్ కాడల కూర కానీ ఇలాంటివి మీరు చేసుకోగలిగితే మరి మీకు ఐరన్ డెఫిషియన్సీ అనేది పూర్తిగా తగ్గుతుంది. అందుకని రక్తహీనత ఉండేవారు వారానికి రెండు మూడు సార్లు నాలుగు సార్లు అన్నా సరే అలా రోటి పచ్చళ్ళు రెగ్యులర్గా కాలీఫ్లవర్ కాడలు వచ్చినప్పుడల్లా అట్లాంటి వాటిని కట్ చేసి మీరు ఏ కూర వండుకుంటున్నా కాలీఫ్లవర్ కాడలు కట్ చేసి అట్లా వేసుకోండి. ఇక ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేకుండా రక్తపుష్టి మీలో బాగా పెరుగుతుంది. రక్తహీనత ఉన్నవారికే కాకుండా ఐరన్ డెఫిషియన్సీ రాకుండా కూడా ఫ్యామిలీ అంతటికీ కాలీఫ్లవర్ కాడల చిట్కా బాగా పనికొస్తుంది. కాబట్టి ఉపయోగించుకుంటే బాగుంటుంది.